స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. First of all చెట్టును చూడండి, చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఒక చెట్టుకి వచ్చిన ప్రతి పూత మొత్తం కాయగాయన. ఒక చెట్టుకి దాదాపు 80 నుండి 70 కాయలు మధ్యలోనే ఉంటుంది, కానీ పైన మాట కానీ తక్కువ అనే మాటే ఉండదు. ఒక్కసారి చూడండి, అసలు దగ్గర కనుపులతో చూడు, గుత్తులు గుత్తులు గుత్తులుగా కాస్తుంది చూడు ఎట్లున్నాయి. అసలు ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు కాయటం అంటే కాస్త విషయం కాదు ఇప్పుడే. అయితే ఈ స్వామి ఏ ఏ యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల ఇలా కాయలు కాయటం కాసినాయి, అలాగనే ఇప్పుడు ఉన్న ఈ ఎన్ని రోజులు క్రాపు, అలాగనే ఎన్ని సంవత్సరం ఇప్పుడు వేసి ఎన్ని నెలలు అవుతుందని చెప్పేసి రైతు మాటలోనే మాట్లాడే ప్రయత్నం అయితే తప్పకుండా చేద్దాం. సరే, నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
పేరు స్వామి?
వీరాచారి.
వీరాచారి. ఎక్కడ ఉన్నాం స్వామి? మన విలేజ్ Warangal urban,
మనము Warangal urban, Jeelugula Elkathurthi mandal Swami.
Okay. మీరు ఎన్ని ఎకరాలు మిర్చి పత్తి సాగు చేస్తున్నారు స్వామి?
స్వామి 5.5 ఎకరాలు పత్తి.
5.5 ఎకరాలు పత్తి సాగు చేస్తున్నారు. అయితే ఇప్పుడు దాకా మీరు ఎన్నిసార్లు మందు స్ప్రే చేశారు స్వామి?
స్వామి 3 సార్లు చేసిన స్వామి.
3 సార్లు స్ప్రే చేశారు. ఫస్ట్ ఏం మందు స్ప్రే చేశారు స్వామి?
ఫస్ట్ మోనోకోటోపాసును బయోవిటా కొట్టినాం స్వామి.
ఫస్ట్ మోనోకోటోపాస్ బయోవిటా స్ప్రే చేశారు. తర్వాత ఎన్ని రోజులకు మళ్ళీ స్ప్రే చేశారు స్వామి?
తర్వాత మళ్ళీ అక్కడి నుంచి 30 రోజులకు అది కొట్టినాం స్వామి. మళ్ళీ మోనోకోటోపాస్ బయోవిటా కొట్టినాం.
ఏ మందు స్ప్రే చేశారు ఒకసారి 30 రోజులకి మళ్ళీ?
దాన్ని కొట్టినాక 30 నుంచి 32 రోజులలో మళ్ళీ అక్రాన కొట్టేసినాం స్వామి.
అంటే 60 రోజులు మళ్ళీ దాని 30 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ 60 రోజులకి మళ్ళీ
అగ్రి 25 రోజుల మధ్యలో అనుకోండి సరే, 30 రోజుల్లో కొట్టినాం.
25 రోజుల మధ్యలో. ఓకే, 30 రోజులకి మళ్ళీ మందు స్ప్రే చేయడం జరిగింది.
అక్రానాను స్వర్ణపాలు స్ప్రే చేసినాం.
ఒక్కసారి చూపిండి, అకిరాన్ చూపిండి.
ఇది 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 స్వర్ణపాల్ ప్యాకెట్ లేదు స్వామి, అది చినిగిపోయింది.
ఓకే.
ఈ స్వర్ణపాలు కొట్టినాం స్వామి.
స్వర్ణపాలను అకిరాన్ అగ్రిసైన్ వాళ్ళది స్వర్ణపాలను, సారీ స్వర్ణపాలను అకిరాన్ మందు స్ప్రే అగ్రిసైన్ వాళ్ళు అకిరాన్ మందును అలానే రెండు కాంబినేషన్ స్వర్ణపాలు యూజ్ చేశారని చెప్పారు రైతులు.
అకిరాన్ కొట్టేసినాం.
అయితే ఈ అకిరాన్ మందు స్ప్రే చేయకముందు సమస్యలు ఏమేమి ఉండేవి మీకు?
పచ్చదొమ్మ, పేనుబంక, తెల్లదోమ జియో అని లేచేది అప్పుడు.
పచ్చదోమ ఉండేది, పేను బంక్ ఉండేది, తెల్లదోమ ఉండేది. అప్పుడు
ఇది కొట్టినాక సాప్ అయింది.
ఓకే, ఇది కొట్టక ముందు వీడియో ఉంది కదా.
సాప్ ఉంది పంపించాను.
ఓకే,
తర్వాత చోటు కొట్టే ముందు మళ్ళీ పంపినాం.
మళ్ళీ ఇంకో వీడియో పంపించారు.
చోట
అయితే మీరు అకిరాన్ మందు స్ప్రే చేయడం వల్ల ఎదుగుదల వచ్చిందా?
మొక్క ఎదిగింది, ఆకు సాపు వచ్చింది, పచ్చదోమ, తేనె పేనుబంక అవన్నీ పోయినాయి, అన్ని క్లియర్ కడిగినట్టు మొక్క వచ్చింది.
సాపు వచ్చింది, తెల్లదోమ, పేను బంక, జీడ అంతా టోటల్ క్లియర్ అయిపోయింది. సైడ్ బ్రాంచెస్ వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది, ఎదుగుదల వచ్చింది.
మీకు కనపడుతున్న సైడ్ బ్రాంచెస్ నేను చెప్పనవసరం లేదు.
కింద నుంచి సైడ్ బ్రాంచెస్ ఉంది ఆల్రెడీ చూసిన అంతే ఉండాలా.
అన్నీ జానడి నుంచి వారదమైనా కూడా రేపు కాయ మురిగిపోదు.
ఓకే, దీని తర్వాత ఏ మందు స్ప్రే చేశారు స్వామి?
మళ్ళీ దీని తర్వాత చోటును హరిహర కొట్టినాం.
ఓకే, ఈ రెండు చోటు హరిహర ఎన్ని రోజులు కాంబినేషన్లో కొట్టారు?
ఈ రెండు కొట్టి స్వామి ఇవాళకి 18 రోజులు స్వామి. వీడియో కూడా పంపించిన మీకు.
ఓకే ఓకే, 18 రోజులు, 18 రోజులు అవుతుంది.
ఈ రెండు కొట్టి 18 రోజులే అంతే.
ఓకే, మీరు
అది కొట్టింది 30-35 రోజుల మధ్యలో కొట్టినాం. ఇది అకిరాను స్వర్ణపాలు.
ఓకే
తర్వాత ఇది కొట్టి మాత్రం ఇవాళ కరెక్ట్ 18-20 రోజులకు వచ్చింది స్వామి. ఆగస్టు 1వ తారీఖు మీకు వీడియో పెట్టినా చూడండి.
ఓకే, ఇది వచ్చేసరికి అకిరాన్ మందు స్ప్రే చేసినప్పుడు ఏమో విపరీతమైన పోతు ఉండేది. అంటే పోతు వచ్చింది, దీంతో కొట్టేసినారు అకిరాన్.
పూత ఖాతా మీద ఉన్నాయి, కొట్టేసిన ఒక్క పువ్వు కూడా రాలిపోలే స్వామి, బాగున్నది.
ఓకే, ఇది పీజీఆర్ ఉంది కదా, చమత్కారం, చమత్కారే కదా ఇది,
చమత్కారం లెక్కనే కానీ మన ఇది చోటు, దీనికి ఏమని పేరు వానికి చెప్పాలి కదా.
చోటు పేరు. ఓకే ఓకే, ఇది టీలేజ్ ఆర్గానిక్ వాళ్ళ చోటు అండి.
చోటు చోటు
నేమ్ కూడా మామూలు లేదు, చోటు బాగా గుడ్ నేమ్, మంచి నేమ్ సెట్ చేశారు.
చోటు.
బాగున్నాడు చోటు.
చోటు గాడు బాగానే ఉన్నాడు, గుడ్డోడు భలే బొమ్మ కూడా చూసిన అంతే ఉండాలి.
ప్రశాంత్ అంటాడు క్యారే చోటు.
చోటును అలాగనే టీలేజ్ ఆర్గానిక్ వాళ్ళ చోటు, అలాగనే అగ్రిసైన్ వాళ్ళ హరిహర. ఈ హరిహర మందు స్ప్రే చేసినప్పుడు దీంతో విపరీతమైన పూత వచ్చింది. అలాగనే వచ్చిన ప్రతి పూత డ్రాప్ కాకుండా విచ్చలవిడిగా చూడండి ఎలా కాయలు అయినాయి చూడండి స్వామి. నేను చెప్పొద్దు కానీ నేను మాల్లో ఉండి చెప్తున్నా చూడండి. చెట్టుకి వచ్చేసరికి 70-80 కాయలు ఉండొచ్చు. ఇప్పుడు ఎకరాకి ఎన్ని క్వింటాలు కాపు సెట్ అయింది అనుకుంటారు మీరు?
దాదాపు 10 వెళ్తాయి కావచ్చు ఇప్పుడు.
ఇప్పుడు ఈ ఉన్న కాయలు సెట్టింగ్ ఇంకా పూత మీద ఉందిగా.
ఉన్న కాయల సెట్టింగ్ 10 వెళ్తాయి. ఇంకా పూత కాదా లేదా?
లాస్ట్ ఇయర్ ఎంత తీశారు?
లాస్ట్ ఇయర్ నేను 21 తీసాను.
లాస్ట్ ఇయర్ 21 తీశారు.
కానీ దాని ప్రతి పొలం మొత్తం ప్రశాంతే. అదే ఖచ్చితంగా.
అంటే ప్రజెంట్ వీడియో ఫాలో అవుతారు, వీడియో ఫాలో అవి తీస్తూ ఉంటారు.
ఆఖరికి మిరపతోట చూసి అందుకు వచ్చిండు అప్పుడే పత్తి కూడా ఉన్నాయి కాయ. ఇంకా మీరు వచ్చినప్పుడు లేదా?
హ్మ్. అవును.
ఓకే, మీరు అకిరాన్ లాస్ట్ ఇయర్ యూజ్ చేశారా?
అకిరాన్ తోట వాడినాగా
ఓకే, ఈ అకిరాన్ వల్ల ఉపయోగం ఏమిటంటే మనం ఇప్పుడు చాలా మంది యముగనూరు, అలాగనే ఐజా, గద్వేల్, అలాగనే కర్నూలు, అలాగనే అద్దంకి వాళ్ళు ఆ సైడ్ నుంచి రైతులు ఫార్మర్ ప్రతి ఒక్కటి ఫోన్ చేసి స్వామి ఆకు భాగం వెనక మొత్తం ఎర్ర పెయిన్ వస్తే మొత్తం మాడిపోతుంది అని చెప్పేసి రైతులు ఫోన్ చేస్తున్నారు.
వస్తుంది, కొట్టాలి.
వాటి కోసం ఇది అకిరాన్ మందు అనేది యూజ్ చేసుకోండి. ఇందులో కాంబినేషన్గా ఏది అంటే మీరు ఏమైనా ఇమ్యూనిక్ యాసిడ్ అలాంటివి ఇచ్చుకోవాలంటే కొన్ని ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. సింగిల్గా స్ప్రే చేసుకోండి. దీంతో ఒక్కసారి చూడండి రైతులు, ఒకసారి ఒక్క చెట్టు కూడా గులాబీ పురుగు కానీ అలాగనే కాయతొలుచు పురుగు అయినా ఉందా చూడండి. ఇప్పుడు గులాబీ పురుగు అంటే కాయకు బొక్క పెడుతుంది. ఈ బొక్క పెట్టిన దానికి అకిరాన్ అనేది సమర్థంగా ఎదుర్కొంటుంది కాబట్టి దీంట్లో లావు పురుగు కానీ గులాబీ పురుగు కానీ రాకముందు అకిరాన్ మందు స్ప్రే చేసుకోండి. దీన్ని అన్నిటికీ టోటల్ క్లియర్ నేను హామీ ఇస్తున్నా. మీకు ఒక 5 ఎకరాలు ఉన్నాయి అనుకో, ఇంకో హామీ ఇస్తా. 5 ఎకరాలు ఉన్నాయి అనుకో, ఒక ఎకరానికి స్ప్రే చేయండి. నచ్చిన 4 ఎకరాలు ఇంకోటి తీసుకొచ్చి స్ప్రే చేయండి. దీని రిజల్ట్ దాంట్లో మీకు ఆటోమేటిక్ అర్థమైపోద్ది. మీరే నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే వెతుకుంటూ షాప్ దగ్గర మరీ వెతుకుంటూ వెళ్ళి మీరే తీసుకుంటారు. సో ఇది అయితే అకిరాన్ మందు పనితనం, అది పవర్ కూడా దీని అంతే ఉంటుంది. ఇది బ్రాండే అల్యూమినియం బాటిల్ చూడండి, మామూలు బాటిల్ కాదు కాదు ఇది, బయో కూడా కాదు, ఆర్థో సిలిక్ యాసిడ్ ఇది, నాటే బయో కూడా కాదు ఇది.
బాగుండు
సెకండ్ స్ప్రే, థర్డ్ స్ప్రే వచ్చింది ఈ స్వామి వచ్చేసి హరిహరను అలాగనే చోటు మందు స్ప్రే చేయడం జరిగింది.
చోటు
ఈ చోటు అంటే చమత్కారే అనుకోండి, 50 ml వాడాలి దీనికి. ఇది వచ్చేసరికి హరిహర, ఈ రెండు కాంబినేషన్లో స్వామి స్ప్రే చేసిండు. దీనివల్ల ఇప్పుడు గత 5-6 రోజుల నుంచి విపరీతంగా వర్షం పడుతుంది, ఒక్క పూత కూడా డ్రాప్ అవుతుంది చూడండి, ఒక్క పూత కూడా డ్రాప్ కాలే. వచ్చిన ప్రతి పూత డ్రాప్ కాకుండా కాయగా చేసింది ఈ చోటు హరిహర వచ్చేసరికి వచ్చిన ప్రతి పూత కాయగా చేసింది కాబట్టి ఇప్పుడు కాకనే చూసుకోండి స్వామి మీ.
స్వామి
అలాగనే మీరు ఇప్పుడు ఇది యూజ్ చేశారు కదా, తోటి రైతులు ఎలా యూజ్ చేసుకోవచ్చా దీనికి?
స్వామి బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
దీనికి మాత్రం ఏదైనా దానికి గ్రోత్ ప్రమోటర్కి వాడుకోవాలి. ఇది స్వర్ణపాలు కానీ
హ్మ్.
ఏదో కాంబినేషన్ కలుపుకోమంటావు.
కొంత కాంబినేషన్ ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది ఎక్దమ్ మన పురుగును చంపుతుంది, బలం ఉంటుంది.
ఓకే,
హ్మ్.
అది నేను ఆలోచించే ఇచ్చిన.
అకిరాన్ పురుగు చంపుతుంది. అవును,
హుహు.
పురుగు దోమ అన్నింటినీ చంపేస్తుంది.
ఇది
కానీ తినడానికి వానికి తిండి పెట్టకుండా నువ్వు రోగం చంపితే ఏం లాభం అని నేను ఇచ్చిన.
ఓకే. అవును.
అది
ఓకే.
ఓకే ఓకే, అవునవును
మిమ్మల్ని అడగకుండా ఇచ్చిన. ఇది బాగానే పనిచేస్తుంది, స్వర్ణపాలు
అచ్చచ్చ!
అవును, ఓకే,
ఇచ్చి బాగా పనిచేస్తుంది. ఈ చోటును హరిహర అయితే పూత అయితే డ్రాప్ కాకుండా చాలా బాగా, నాకైతే బాగా
హ్మ్.
బాగా పనిచేసింది.
పనిచేసింది. అందరు కూడా వాడుకోవచ్చు, ఎవరు కూడా భయపడిన అవసరం లేదు. దీన్ని పెట్టే లక్షలు ఏమి లేవు, వేల ఖర్చు ఏమి లేదు, 1000 రూపాయలతో.
అవును,
ప్రియం.
వాడే మందులు మంచిగా వాడుకొని మంచిగా చేసుకుని మూడే స్ప్రేలు దీన్ని కొట్టింది.
ఓకే.
ఓకే.
మూడే 90 రోజుల్లో 3 సార్లు చేసిన.
మీరు ఎన్ని ఎకరాలు మిర్చి, పత్తి మిర్చి సాగు చేస్తున్నారు స్వామి?
మిర్చి ఇంకొక 4 ఎకరాలు ఉన్నది స్వామి.
మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి ప్రస్తుతానికి ప్రజెంట్?
నేను ఇప్పుడు ఒక 15 ఎకరాలు చేస్తున్నా.
పత్తి ఎన్ని ఎకరాలు వేశారు?
పత్తి 5.5 6 ఎకరాలు అనుకోండి స్వామి. మిర్చి 4 ఎకరాలు, వరి 6 ఎకరాలు స్వామి.
వరి పొలం అలాంటివి వేసుకున్నారా? ఓకే. మీరు ఒక్కడే చేస్తున్నారా ఏమైనా?
సింగిల్ ఒక్కనే వచ్చిపోతా స్వామి.
వరి పొలం కూడా వీరాచారి ఇందాక చేస్తున్నానని
ఎవరు ఇంట్లోకి వెళ్ళి కూడా ఎవరు
మీరు
చెప్పారు కదా, ఇది
రారు.
బిజినెస్ కూడా చేస్తారుగా?
మా వ్యాపారం జ్యువెలరీ షాపు.
వీరాచారి వరి పొలం అండి. చూడండి ఎంత నీట్గా ఉంచారో.
మేము పొద్దున పోయి షాప్లో కూర్చుంటాం.
ఓకే. జ్యువెలరీ ఎక్కడ మంది?
హుజురాబాద్
హుజురాబాద్. ఓకే. హుజురాబాద్ షాప్ ఎప్పుడు చూసుకుంటారు, ఇది ఎప్పుడు చూసుకుంటారు?
షాపు ఇది 12 గంటల 11 వరకు అయిపోతుంది స్వామి నాకు. పొద్దున 5:30 6 గంటలకు వచ్చేస్తాము.
వచ్చేస్తారు.
11 వరకు అయిపోతే వెళ్ళిపోతా.
ఇప్పుడు మీరు మోటార్ ఆన్ చేశారు కదా ఆన్లైన్లో, మొత్తం అంతా ఆన్లైనే.
11 నుంచి అంతా ఆన్లైన్, అంతా ఆన్లైన్.
ఓకే. మందు స్ప్రే చేసి కూలోళ్ళు పెట్టుకుంటారా?
మంది కూలోళ్ళు పెట్టి కొట్టేటినాడు ఇద్దరు మనుషులు పెడతాము. ఒక నీళ్ళు వదలు ఒకడు కొట్టుకుంటాడు.
ఓకే.
వాని అష్టది వీడు ఈయన కొడతాడు, ఈయన అష్టది ఆయన కొడతాడు.
హ్మ్.
ఆయన కొట్టుకుంటారు. పాటు ఎద్దులు ఉన్నాయా?
మాకు లేవు స్వామి, అవి కూలే.
అది కూడా కిరాయికి ఇచ్చే.
అది కూడా కూలే ఎంత ఎకరానా 1200 చొప్పున ఇస్తాం.
అంటే తోటి రైతులకి వ్యవసాయం అంటే ఎలా ఉండాలో తెలియడానికి కోసం చేస్తున్నారు.
నేను చేస్తున్నా.
ఓకే.
చేసిన కాడికి మాత్రం వరి కూడా చూడండి స్వామి, వరి బాగానే ఉంది. ఇది నేను
హ్మ్.
అంతే. ఓకే.
మొత్తం మళ్ళీ పెంట పోయాం స్వామి. పెంట అస్సలు పోయాం.
వరి పొలం కూడా వీరాచారి ఇందాక చేస్తున్నానని చెప్పారు కదా, ఇది వీరాచారి వరి పొలం అండి.
దొడ్డ పెంట బర్రె పెంట ఎడ్ల పెంట ఏం పోయాం. సో పచ్చి రొట్టె ఎరువు, పెసరు అలకండి, మినుము అలకండి, జినుము అలకండి,
చూడండి ఎంత నీట్గా ఉంచారో.
ఓకే.
పచ్చి రొట్టె ఎరువుతోనే పంటలు ఇవి. నేను ఇందులో ఏం అలకలేదు. పెంట కూడా పోసేది లేదు స్వామి.
ఓకే.
ఎక్కువ పచ్చి రొట్టె ఎరువే. నేను ఏప్రిల్లో వరకు, ఏప్రిల్ అందరికి ఎండలు కొడతాయి ఇంటికి అంటారు స్వామి. నేను ఏప్రిల్లో తడిపి జిల్లు కలికేస్తా.
ఓహో, ఆ టైంలో వేసేస్తారు. సో
ఏప్రిల్ నాలుగుకి మేల 2.5 పోతాం.
హ్మ్.
ఏప్రిల్ 15 అది నెల తీసుకుంటుందా, మే ఇది 25కి వస్తుంది.
అవును.
ఏప్రిల్ 1 పోసిన అది ఒక 30 రోజులు.
ఓకే.
ఈ 45 రోజుల్లో మళ్ళీ అది పూతకు వస్తుంది స్వామి. అది కూడా వాట్సాప్ పెడతా పంపుతా చూడండి ఎంత పెరిగిందో.
సరే.
జిలుగు ట్రాక్టర్ దాటిపోయింది, ట్రాక్టర్ కనపడదు.
ఓకే. అబ్బో!
ఓకే.
ఇదిగోండి ఇది చూడండి, నేను చూపెడదు అది కూడా.
ఓకే, చూద్దాం. తర్వాత పంపించండి, నీకు అందులో యాడ్ చేద్దాం. అయితే ఇదైతే స్వామి వచ్చేసరికి రైతు చెప్పడం అయితే జరిగింది. స్వామి ఫస్ట్ వచ్చేసరికి మోనోను అలానే బయోవిటా స్ప్రే చేసుకున్నారు. సెకండ్ స్ప్రేయింగ్ అకిరాన్ స్ప్రే చేసుకున్నారు. థర్డ్ స్ప్రేయింగ్ వచ్చేసరికి హరిహరను చోటు స్ప్రే చేసుకున్నారు. ఈ మూడు కాంబినేషన్ మందు స్ప్రే చేసుకోవడం వల్ల చెట్టుకి 70 నుండి 80 కాయలు అయితే నిలబడి ఉందని స్వామి. దయచేసి రైతులందరూ అడ్డగోలుగా వేరే మందులు స్ప్రే చేసి నష్టపోవద్దు. రైతులకు ఎందుకు ఇక్కడ ఇంత లాంగ్ నుండి, నాది ఖమ్మం డిస్టిక్ అంటే ఖమ్మం నుంచి వరంగల్ వచ్చి ఎందుకు ఇంత లాంగ్ వచ్చి వీడియో చేస్తున్నాను అర్థం చేసుకోవాలి, మీకోసం చేస్తున్నాం స్వామి. దయచేసి రైతులు ఒక మంచి మందులు స్ప్రే చేసుకోండి, మోసపోకండి. ఓకే, సో బాయ్, ధన్యవాదాలు.